కాంగ్రెస్ ప్రభుత్వము ప్రస్తుతం చేస్తున్న కొన్ని కార్యక్రమాలలో ముఖ్యంగా నాకు చాలా ఇష్టమైంది, ప్రజలు చాలా తొందరగా రిసీవ్ చేసుకుంది, ప్రజల్లోకి తొందరగా వెళ్తుంది ఏదైనా ఉన్నాయంటే కొన్ని పథకాలు, రేషన్ కార్డు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డు అనే మాటనే లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు పార్టీలకు, ప్రాంతాలకు, కుల మతాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అప్లై చేసిన వారం 15 రోజుల కొత్త రేషన్ కార్డు ఇస్తుంది. దాని వలన, కొత్త రేషన్ కార్డు వలన ఎందరో కడుపు నిండా ప్రశాంతంగా తినడానికి అవకాశం ఉంది. అలాగే రేషన్ కార్డుతో పాటు గ్రామాలలో ఎవరన్నా ఇండ్లు లేని వారు ఇండ్లు కట్టుకుందామంటే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ గ్రామానికి కూడా ఒక ఇల్లు శాంక్షన్ చేసినట్లు దాఖలు లేవు. కానీ వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లను శాంక్షన్ చేయించి ఈరోజు కట్టడానికి కూడా ప్రోత్సాహకరమైన పైసల్ని వాళ్ళకి ఇస్తుంది. అలాగే ఫ్రీ బస్. ఈ ఫ్రీ బస్సు వల్ల లేడీస్ ఆర్థికంగా చాలా బలంగా అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మగవారు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ లేడీస్ అయితే ఏ రూపాయి అయినా వాళ్ళు దాచిపెట్టుకొని మళ్ళీ సంసారానికే ఉపయోగపడేటట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఫ్రీ బస్సు వలన అత్తగారింటికి పోవాలన్నా, అమ్మగారింటికి పోవాలన్నా, ఏదైనా తీర్థయాత్ర పోవాలన్నా కూడా వాళ్ళు చాలా ప్రశాంతంగా, చాలా సేఫ్టీగా పోయేసి వస్తారు. అలాగే 200 యూనిట్ల కరెంట్ బిల్. ఈ 200 యూనిట్ల కరెంట్ బిల్లు ఏంటంటే 200 యూనిట్ల వరకు ఎవరైనా కరెంట్ వాడితే కూడా ఎలాంటి పైసలు కట్టకుండా వాళ్ళకి ఫ్రీగా కరెంట్ ఇస్తుంది. ప్రతి ఇంటింటికి ఫ్రీ కరెంట్ అనేది ఇస్తుంది. దానివల్ల కూడా అమౌంట్ అనేది బీద కుటుంబంలో సేవ్ అవుతుంది. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఉన్నాయి. రైతు భరోసా కానీ, అలాగే రైతు రుణమాఫీ కానీ, ఇవన్నీ చాలా గొప్ప కార్యక్రమం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాలు కూడా రైతు రుణమాఫీని అనేది మర్చిపోయింది. ఆ రుణమాఫీ చేయకపోవడం వలన ఎందరో రైతులు కష్టాలకు గురై ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ చేసి చాలా పెద్ద కార్యక్రమం చాలా విజయవంతంగా చేసింది. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తర్వాత. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవన్నీ చేయలే. ఈ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకుపోవడానికి కార్యకర్త ఈరోజు కరువైపోతున్నాడు. దయచేసి పార్టీ పెద్దలు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరైతే పార్టీ కోసం, ప్రభుత్వం కోసం నిజాయితీగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ దగ్గరికి తీసి ప్రజల్లోకి ఈ పథకాలను తీసుకెళ్ళి ప్రజలకు చెప్తే నెక్స్ట్ రాబోయే స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది స్థానిక ఎలక్షన్లో క్లీన్ స్వీప్ చేయడానికి అవకాశం ఉంది. మీ ఇప్పుడు చాలా మంది అపోహలు పెట్టుకున్నారు, అసలు కాంగ్రెస్కి అవకాశం లేదు, అది లేదు. కానీ సీరియస్ చెప్తున్నా, గ్రామాలలో కాంగ్రెస్కి మంచి పేరు వచ్చింది ఈ పథకాల వలన. ఈ పథకాల వలన ఎంత మంచి పేరు వచ్చిందంటే ఇప్పటికిప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు పెడితే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేయడానికి అవకాశం ఉంది అన్ని స్థలాలు కూడా. దయచేసి పెద్దలు అర్థం చేసుకొని ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రజల పథకాలని ప్రజల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ వీడియో మన స్టేట్ మొత్తం వెళ్ళేటట్టు మీరు అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి, ఈ వీడియో స్టేట్ మొత్తం అందరు చూడాలి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకేమైనా వీడియోలు మంచిగా చేయాలంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను నెక్స్ట్ వీడియో తయారు చేయడానికి అనేది అవకాశం ఉంటుంది. Thank you. జై తెలంగాణ, జై భారత్, జై హింద్.